వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
Hello friends, welcome to Vasudha's world. Please like, share, comment and subscribe my channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి to get more useful videos.
న గురోరధికం తత్వన గురోరధికం తపః తత్వజ్ఞానత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువును మించిన తత్వం, తపస్సు, జ్ఞానం వేరొకటి లేవు అని అర్థం.
గురు శిష్యుల సంబంధం ఎలా ఉంటుందో కృష్ణార్జునుల సంభాషణలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒకరోజు కృష్ణార్జునులు ప్రకృతి సౌందర్యం తిలకిస్తూ ఉద్యానవనం చేరారు. కొంత దూరంలో చెట్టు కొమ్మపైన ఉన్న పావురాన్ని చూసి కృష్ణుడు, అర్జున, అది నెమలి కదా అన్నాడు. అర్జునుడు తరుముకోకుండా అవును నెమలి అన్నాడు. కాదు అర్జున, అది నల్లగా కాకిలా ఉంది అని కృష్ణుడు అనడంతో అర్జునుడు అవును అది కాకే అన్నాడు. అర్జున, నీకు సొంత బుద్ధి లేదా? అసలు ఆలోచనా శక్తి లేదా?
ఒక పక్షిని చూసి మరో పక్షి అని అంటున్నావు. అన్ని విద్యలు నేర్చిన నీకు ఆలోచన శక్తి అసలు లేదు అన్నాడు కృష్ణుడు. అర్జునుడు శాంతంగా, కృష్ణ, అన్నీ సృష్టించిన వాడివి, ఎన్నో మహిమలు కలవాడివి, శక్తిమంతుడివి, ఒక పక్షిని మరొక పక్షిగా సృష్టించగలిగిన వాడివి. నీవు పలికే ప్రతి మాట మీద నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. అందుకే నువ్వు ఏది చెప్పినా నమ్ముతున్నాను అన్నాడు. కృష్ణుడు జగద్గురువు, అర్జునుడు ఆదర్శ శిష్యుడు.
గురు శిష్యుల సంబంధం ఎలా ఉండాలో విన్నారు కదా ఫ్రెండ్స్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.